So guys, welcome back to the channel. ఇప్పుడైతే Chittoor కి అయితే స్టార్ట్ అయిపోయినా. మీరు చూసుకోవచ్చు ఇక్కడ టైము 3:02 చూపిస్తుంది ఈవినింగ్. I mean evening 3:02కి reach అవుతాను అనేసి. యాక్చువల్గా వెళ్దాం అనుకున్నాం విజయవాడ సిటీ, I mean ఊరికి అట్లా ఎక్స్ప్లోర్ చేద్దాం అనేసి. బట్ నేను బాగా రెస్ట్ తీసుకునేసిన. ప్లస్ వాయిస్లో కొంచెం చేంజ్ అయిపోయింది నాది. I mean climate changes వల్ల కొద్దిగా చేంజ్ అయింది. సో ఇంకా ఎక్స్ప్లోరింగ్ అయింది కదా, ఎందుకు ఊరికే రిస్క్, ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా రెస్ట్ తీసుకొని మళ్ళీ నెక్స్ట్ రైడ్కి ప్లాన్ చేయాలి కదా మనకి. I mean చెప్పినా కదా మీకు తొందర తొందరగా రైడ్ చేస్తాను అనేసి. అది ఇప్పుడు మ్యాప్స్ నేను వచ్చేసి ఇట్లా పెట్టినాను, ఇట్లా పెట్టినా మీరు బాగుందో లేదో చెప్పండి. నేను ఒకవేళ ఇట్లా బాగాలేదంటే ఇట్లా మార్చేస్తా. మనకి ఇక్కడ నుంచి ఏం లేదు, కొంచెం ముందరికి వెళ్ళి NH 16 వస్తుంది, ఎక్కేసినామంటే డైరెక్ట్ గూడూరుకి ఇంకా కొంచెం ముందే. నేను ఫస్ట్ ఫ్యూయల్ షాప్ పట్టినాను చూడండి, పెట్రోల్ బంక్ HPలో బ్రేక్ తీసుకొని అక్కడ వరకు మనకి ఒకే హైవే. దాని తర్వాత నుంచే మనకి కొంచెం సింగిల్ లైన్ స్టార్ట్ అవుతుంది. అదెందుకో నాకు రైడ్లో ఉంటే ఎక్కువ తినబుద్ధి కాదు, కరెక్ట్గా I mean లిమిట్గా తినాలి రైడ్లో ఉండేటప్పుడు. హెవీ అయితే కూడా నాకు మళ్ళీ అంతే. ఇంకా ఇక్కడ నుంచి మ్యాప్స్ అవసరం లేదు, బట్ ఊరికే పెట్టిన నెల్లూరు నుంచి మనకి మ్యాప్స్ అవసరం. అరే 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 అమ్మో తెలుసుకోలే. నెల్లూరు దగ్గరికి వెళ్ళిపోయినానంటే నెల్లూరు అటు గూడూరు దగ్గర నుంచి మళ్ళీ మ్యాప్స్ పెట్టుకుంటా నేను. ఎక్స్ప్లోరింగ్ మ్యాక్సిమం అయినట్టే. మీకు ఎలా చెప్పాలి, అనుకున్న ప్లేసెస్ అన్నీ కవర్ చేసిన, ఒకటే ప్లేస్ కొంచెం డిసప్పాయింట్మెంట్ అయింది. ఏదంటే ఇది పుష్కర ఘాటు. పుష్కర ఘాట్ ఏమంటే రిటర్న్ రాజమండ్రికి వచ్చేటప్పుడు కూడా, I mean Rajahmundry city నుంచి అంత దూరం కూడా ఏం కాదు, జస్ట్ ఒక 4 కిలోమీటర్స్ 7 కిలోమీటర్స్ అంతే. లోపలికి వెళ్ళి చెక్ చేసిన గోదావరి ఫ్లో అట్లే ఉంది, తగ్గలేదు. ఇంక అందుకే నేను ఏం రిస్క్ ఎక్కువ తీసుకోలే. యాక్చువల్గా చేసింటే మ్యాక్స్ 99% ఇంకా వాళ్ళు అసలు ఒప్పుకోలే. వాళ్ళు ఏమన్నారంటే, మనం ఇప్పుడు నేను వెళ్ళి రికార్డ్ చేసినా అనుకోండి ఇట్లా, సో అది వాళ్ళకి ఇబ్బంది అవుతుందంట. అక్కడ కెమెరాలు కూడా ఉన్నాయి, కెమెరాలు చూస్తారు అది ఇది అన్నారు. అక్కడ ఉన్న ఆయన కూడా అరుస్తున్నాడు, బాబు వద్దు, నీ వల్ల నేను లాఠీ దెబ్బలు తినాలి, పోలీసుల దగ్గర కెమెరాలు ఉన్నాయి, నువ్వు కెమెరా బయట ఎత్తినావంటే ఇబ్బంది అవుతుంది అన్నారు. సో ఇంకా నేను మన వల్ల వాళ్ళు ఎందుకులేండి ఊరికే డిస్టర్బ్ అయ్యేది అనేసి ఇంకా వచ్చేసిన. బట్ రాజమండ్రికి కూడా నేను వెళ్దామని ప్లాన్, I mean ఒక వేసి పెట్టినా, ఒక ఆప్షన్ లాగా వేసి పెట్టినా, సెకండ్ టైం కూడా వెళ్ళాలి రాజమండ్రికి అనేసి. చూద్దాం ఎట్లయితుంది ఏం కథ ఏమనేసి. ఈ హౌసెస్ కవర్ చేసిన కదా, మన డిప్యూటీ సీఎం గారిది, పవన్ కళ్యాణ్ గారిది, నెక్స్ట్ చీఫ్ మినిస్టర్, మన ex chief minister Jaganmohan Reddy గారిది. సో ఇదైతే జస్ట్ ఊరికే చూపించాలనేసి చేసిన, అంతేగాని మళ్ళీ దాన్ని నెగిటివ్గా తీసుకొని ఇట్లా అది ఇది అని కమెంట్ చేయొద్దండి. సో దయచేసి చెప్తాను, జస్ట్ ఊరికే వెళ్ళినాం కదా, I mean అక్కడే ఫోటోషూట్ చేసినాము, రీల్స్ కూడా పెట్టినా ఇన్స్టాగ్రామ్లో, మన ఇన్స్టాగ్రామ్ ఐడి ఇక్కడ మెన్షన్ చేస్తా చూడండి. సో వెళ్ళినాం కదా అట్లే చూపిద్దాము అనేసి ఒక చిన్న ఇది అంతే.
ఇప్పుడైతే నేను చిన్న బ్రేక్ అయితే తీసుకుని వచ్చిన, టిఫిన్ బ్రేకు. టైం వచ్చేసి 9:30 అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ మనము ఒంగోలు సిటీ దగ్గర ఉన్నాము. అది చూడండి కనిపిస్తుంది కదా ఒంగోలు సిటీ. ఇంకొక 6 అవర్స్ అని 5 అవర్స్ అని చూపిస్తాను జర్నీ. ఇది చూడండి పక్కనే ట్రైన్ పోతుంది, ఇటు పక్క మనం పోతున్నాము. బాగా కనిపిస్తుంది, ఏదో గూడ్స్ ట్రైన్ అనుకుంటా. అది చూడండి, గూడ్స్ ట్రైన్. అది చూడండి, మనకి మన బండికి ట్రైన్కి రేస్ ఇప్పుడు. రేస్ కాదులేండి ఊరికన్నా. అదో దీంతో ఈక్వల్గా పోతున్నా చూడండి. ఇంకా నెల్లూరుకి అక్కడ బోర్డు ఉండండి చెప్పేస్తా. కావలి 38, కావలి 38 అంటే నెల్లూరుకి దగ్గరే. ఇంకా ఎండ అయితే మెల్లిగా స్టార్ట్ అయిపోయింది, మెల్లిగా స్టార్ట్ అయింది, మెల్లిగా ఇస్తుంది పని ఎండ. Ulavapadu, Nellore straight, Rajupalem straight, Ulavapadu.
Present ఇప్పుడు వచ్చేసి మనము నెల్లూరులో ఉన్నాము. సో అక్కడ కనిపిస్తాను కదా, అదే నెల్లూరు. నెల్లూరు దాటినానో లేదో, I mean Nellore కన్నా ముందే ఒక పెద్ద స్టంట్ అయితే అయింది. రెయిన్ కవర్ ఉంటుంది కదా బ్యాగ్కి, అది ఆడో పడిపోయింది. నేను బ్యాగ్ అడ్జస్ట్ చేద్దామనేసి ఓపెన్ చేసిన, చూస్తే పైన కప్పింటున్నా యాక్చువల్గా. సో అది కింద ఆడో పడిపోయింది, నేను చూసుకోలే, ప్లేస్ లేకుండా పోయింది చూడండి. దాని కాదు ప్లేస్ నాకు. ఇది ఈ పక్క వచ్చి ఉండాలి, ఇది ఈ పక్క వచ్చి ఉండాలి, తప్పుగా కట్టేసిన. అది ఇంకా మనకి 3 hours 35 minutes అయితే చూపిస్తుంది, 190 కిలోమీటర్స్. ఈడేమన్నా కప్పిన్నా ఇట్లా అది మొత్తం పోయింది. రెయిన్ కోట్ కూడా దాంట్లోనే పెట్టిన. రెయిన్ కోట్ కంప్లీట్ బ్యాగ్లో ఉంటే సేఫ్, లేదంటే పోయినట్టే ఇది కూడా రెయిన్ కోట్ కూడా. ఇప్పుడే ఈడ ఒక చిన్న బ్రేక్ తీసుకున్నా.
సో అది ఇంకా పోత పోత మోటో వ్లాగింగ్లో మాట్లాడుకుందాం. చలో.
అంటే నెల్లూరుకి కొంచెం ముందు ఉన్నాం మనము. అది ఎట్లా పడిందో ఏమో, రెయిన్ కవర్ అయితే పడిపోయింది, నేను చూసుకోనే లేదు. నేను బ్యాగ్ అడ్జస్ట్ చేద్దామంటే డైరెక్ట్గా నా చేయి బ్యాగ్ మీద పడింది. ఏందబ్బా రెయిన్ కవర్ వేసినాను కదా, బ్యాగ్ మీద ఎందుకు పడింది? రెయిన్ చూస్తే రెయిన్ కవర్ లేదు. అది ఎక్కడ పడిందో ఏమో. ఒక 300 బొక్క ఇప్పుడు మనకు. చా, అది వేరే నేను చూసుకోకుండా 90-100లోనే వచ్చిన. ఏడపోయిందో ఏమో. ఫ్యూయల్ అయితే ఇంకొక ఫుల్ ట్యాంక్ పట్టాల్సిందేమో అనిపిస్తుంది నాకైతే. నేను బ్యాగ్ మీద డస్ట్ పడకూడదు అనేసి కవర్ వేస్తాను, రెయిన్ కవర్. వాన పడినా వాన పడకపోయినా ఆ కవర్ డస్ట్ పడకూడదు అనేసి బ్యాగ్ మీద అదే వేస్తాను. అదేమైందంటే కవరే ఎగిరిపోయినది. నేను ఆ బంజీ కాట్ ఉంది చూసినారా, బంజీ కాట్ మీద ఎందుకు కట్టనంటే నాకు బంజీ కాట్ తీసి మళ్ళీ ఏదైనా వస్తువు ఎత్తుకోవాలంటే బ్యాటరీస్ అట్లా బంజీ కాట్ తీసి మళ్ళీ ఎత్తుకోవాలా. అందుకే నేను ఫస్ట్ బంజీ కాట్ బ్యాగ్ కట్టేసి దాని తర్వాత కవర్ పైన కప్పేస్తా. బంజీ కాట్ దాని మీద వేసినా బాగుండు. బట్ ఏమంటే నాకు థింగ్స్ ఎత్తుకునేదానికి బయటికి అది ఇబ్బంది అవుతుంది అనేసి నేను వేసి పెట్టిన అంతే. మనమైతే ఇప్పుడు నాయుడుపేటకి అయితే వచ్చేసినాము. నాయుడుపేట నుంచి ఇక్కడ మనకి టర్నింగ్ తీసుకోవాలి. నేను ఫస్ట్ ఫ్యూయల్ స్టాప్ చేసింది ఈ బంక్లోనే, హెచ్పిలో. ఇట్లే మనం వచ్చింది. ఇంకా ఇక్కడ నుంచి రూట్ స్టార్ట్ ఘోరంగా ఉంటాయి రూట్ లేడు. ఇంకా కొంచెం దూరం బాగానే ఉంటుందిలేండి, మళ్ళీ దాని తర్వాత ఇట్లా దబిడి దిబిడే. మనకి నాయుడుపేట వరకు ఒకే హైవే, ఎక్కడ క్రాస్ అవ్వాల్సిన పని లేదు, ఏం చేయాల్సిన పని లేదు. ఇక్కడ నుంచే మనకు మొత్తం ఉండేది సీను. ఇక్కడ నుంచి మన తిరుపతి హైవే ఉంది చూసినారా, అక్కడి వరకు ఇక్కడ నుంచి తిరుపతికి 69 కిలోమీటర్సా, అర్థం చేసుకోండి. ఇంకా 70 కిలోమీటర్స్ మనము ఇట్లాంటి రోడ్స్లోనే తోలాలి. అందుకే 1-1.5 అవర్ చూపిస్తుంది. మ్యాటర్ ఏంద్రా అంటే ఇది మనల్ని వచ్చిన రూట్లో పిలుచుకునే పోలేదు, మంచి పని చేసింది. హైవేలోనే పిలుచుకొని వస్తుంది. జస్ట్ ఊరికే అవుట్స్కట్స్ మీద వెళ్తాను. సరైన ఇది నేను ఇంకా లోపలికి వెళ్ళిపోతామేమో మళ్ళీ కొంచెం టైం వేస్ట్ అనుకున్నా, లేదు ఆ సింగిల్ లేన్ రోడ్లోకే పోలేదు లోపలికి, ఇట్లనే పైనే పిలుచుకొని పోతుంది. కాళహస్తియా బ్రో మీరు?
తిరుపతి లోకల్ మోహన్ బాబు కాలేజీ.
అవునా? ఒక సెకండ్ దిగేస్తా.
నేను వచ్చేసి ఒడిశా నుంచి రిటర్న్ ఇంటికి వెళ్తాను. Chittoor బ్రో మాది. Thanks bro.
అందుకే మీ పేరు?
Hitesh bro. Hitesh, thanks bro, thanks bro, thank you so much bro.
తిన్నారా?
తిన్నాం బ్రో, తిన్నాం బ్రో. ఉన్ని ఉన్ని పర్లే పర్లే, వెళ్ళాలి. ఇంకేమి ఒక 30 మినిట్స్ ఇంటికి వెళ్ళిపోతా, 30 to 40 minutes.
ఒక నిమిషం సెల్ఫీ.
రా బ్రో. హెల్మెట్లు వేసుకో బ్రో, ఇద్దరం హెల్మెట్ వేసుకోండి, సేఫ్టీ. చాలా డేంజర్ ఇప్పుడు రోడ్లంతా.
కాళహస్తి వెళ్ళాల్సిన.
జాగ్రత్త బ్రో, జాగ్రత్తగా డ్రైవ్ చేయండి, హెల్మెట్లు వేసుకోండి bro, safety. Thanks for the love bro, love you so much. నిజంగా నాకు మాటలు రాలే, అట్లుంది నా సిచ్యువేషన్ ఇప్పుడు. నా రిక్వెస్ట్ ఒక్కటే, హెల్మెట్స్ వేసుకోండి, సేఫ్టీ గేర్స్ లేకపోయినా కూడా హెల్మెట్స్ వేసుకోండి, ప్రశాంతంగా వెళ్ళండి, ప్రశాంతంగా రండి. నేను చెప్పేది అది ఒక్కటే, ఇంకేం లేదు. నా రిక్వెస్ట్ ఒక్కటే, ప్రశాంతంగా హెల్మెట్ వేసుకోండి. చాలా అంటే చాలా రిస్క్లు అవుతున్నాయి, అర్థం చేసుకోండి ఎందుకు చెప్తానేమనేసి. అది ఇంక అంతే, ఇంక స్ట్రైట్ ఒకే రూటే, మనకేం ఇంకేం చేంజ్ లేదు, ఏం లేదు. హైలైట్ అది కాదు, ఇక్కడ బండపల్లి ఎంటర్ అయినానో లేదో క్లైమేట్ చూడండి, భయంకరంగా పడుతుంది మన Chittoor లో వాన, కన్ఫర్మ్ పడుతూ ఉంటుంది వాన. బాబా బాబా ఏముంది తెలుసు నా క్లైమేట్. టైం వచ్చేసి 2:15 ఇప్పుడు, ఇంకొక 15 మినిట్స్ వేసుకోండి, 2:30కి అంతా మనము Chittoor కి రీచ్ అయిపోతాము. ఎంటర్ అయినానో లేదో ఇటు చూడండి, సర్వర్ అలర్ట్ వచ్చేసింది, పిడుగులు ఎక్కువ పడతాయనేసి. ఇంకా వచ్చేసినాము మన కొత్త బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నా. ఇక్కడ నుంచి ఇంటికి ఒక 5 మినిట్స్ అంతే అది. సో
ఈ ట్రిప్ అయినా ఎట్లా అనిపించిందో మీకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. సో అది మనమైతే ఇప్పుడు ఎంత 2:24 కదా, 2:30కి అంతా రీచ్ అయిపోయినాం అనుకోండి. గూగుల్ 3:30 చూపించింది, 1 అవర్ ముందే రీచ్ అయిపోయినాం. Hope you guys enjoyed this video. Have a safe ride, keep riding, keep exploring. Love you all. Thank you so much for the support. See you in the next series. మళ్ళీ మీ ముందుకే ఏదైనా మంచి కంటెంట్తో వస్తా. సో అంతవరకు సీ you then, bye.